Hi, hello, నమస్తే, welcome back to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సంక్రాంతి పండగ అయితే రాబోతోంది కదా. ప్రతి ఒక్కరూ చాలా వరకు పిండి వంటలు చేయడంలోనే టైం అంతా స్పెండ్ చేస్తూ ఉంటారు కదా. మేము కూడా అంతేనండి. ఈ సంక్రాంతి వస్తుందని చెప్పేసి మురుకులు మరియు అప్పాలు అయితే చేద్దాం అనుకున్నాము. అప్పాలను కొన్ని కొన్ని ప్లేసెస్లో పప్పు చెక్కలను కూడా అంటారనమాట. సో మురుకులు అంటే నార్మల్ మురుకులు కాకుండా sev అనమాట. సో సన్నగా sev అయితే చేద్దామని అనుకున్నాం అనమాట. సో దానికి పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు, కొంచెం ఈజీ ప్రాసెస్ అనమాట. సో అందుకోసమని ఫస్ట్ అయితే శనగపిండి తీసుకున్నాము. అందులో కొద్దిగా బియ్యం పిండి, అది పెద్దగా క్వాంటిటీ అనేవి అవసరం లేదు. సో మనకు కొంచెం క్రిస్పీనెస్ కోసం కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనే మనం వాముని డైరెక్ట్గా వేసుకుంటే sev కదా, సో ఆ బిళ్ళలో అనమాట రా బయటికి రాదనమాట. సో అందుకోసమని వామును కూడా కొద్దిగా మిక్సీ పట్టి వేసుకోవాలన్నమాట. శనగపిండి, వాము మరియు బియ్యం పిండి, కొద్దిగా సాల్ట్, ఒకవేళ కారం కావాలనిపిస్తే కొద్దిగా కారం పొడి. సో ఇవన్నీ వేసుకొని బాగా వేడివేడి నీళ్ళ నీళ్ళు పోసుకొని మనం ముద్దలాగా చేసుకోవాలి. అండ్ ఇంకొక చిన్న చిట్కా ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మనం ఈ sev కానీ మురుకులు కానీ లేదా పప్పు చెక్కలు కానీ చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఒక చిన్న చిట్కా పాటిస్తే ఇవనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. మనం ఈ విధంగా పిండి వంటలు చేసేటప్పుడు కొద్దిగా నెయ్యి అనేది వేడి చేసి, కొద్దిగా మరగపెట్టినా పర్వాలేదు, బాగా వేడి చేసి కొంచెం క్వాంటిటీయే మనం పిండి తడు పిండి కలుపుకుంటాం కదా, అదే టైంలో ఈ నెయ్యి కూడా వేసి మనం బాగా కలుపుకోవాలన్నమాట. సో ఆ తర్వాతే మనం వాటర్ పోసుకొని పిండిని ముద్దగా చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే కనుక మురుకులే కానీ అప్పాలే కానీ ఏవైనా సరే చాలా వరకు క్రిస్పీగా వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు ఒకవేళ తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో చెప్పండి. నార్మల్గా నార్త్ తెలంగాణ సైడ్ అయితే ఈ టైంలో బాగా సకినాలు చేస్తారు. సంక్రాంతికి ఒక వన్ వీక్ ముందు నుంచి చాలా వరకు సకినాలే చేస్తూ ఉంటారు కదా. సో మేము కూడా సకినాలు అయితే ఏం చేయము, మాకు అంత ఐడియా లేదు సకినాల గురించి. కానీ మేము మురుకులు చేస్తాము. బట్ ఈ మురుకులు కూడా తిని తిని బోర్ వచ్చేసింది. సో అందుకోసమని sev అయితే ప్రిపేర్ చేసాము. sev చాలా టేస్టీగా ఉంది. ఆ తర్వాత వెంటనే అప్పాలు కూడా చేసాము. అప్పాలు చేయడం కొద్దిగా సింపుల్ ప్రాసెస్ ఏం కాదు, అంతా సేమ్ ఉంటుంది కానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అప్పాల రెసిపీ కూడా చాలా సింపులే, పెద్దగా డిఫికల్ట్ ఏం ఉండదు. మనం వీటిని ఓన్లీ బియ్యం పిండి యూజ్ చేసి చేస్తేనే బాగుంటాయి. కొంతమంది బియ్యం పిండి, శనగపిండి రకరకాలుగా యూజ్ చేసి చేస్తూ ఉంటారు. అవసరం లేదు, ఓన్లీ బియ్యం పిండితో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి.
వీటి కోసం అయితే ముందుగా మనం ఒక పాత్ర తీసుకొని అందులో బియ్యం పిండి వేసుకోవాలి. అందులోనే మనం కొద్దిగా ఉప్పు, కారము, నువ్వులు, ముఖ్యంగా నువ్వులు ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్టీగా ఉంటాయి నువ్వులు, అండ్ సాబుదానా, నానబెట్టిన సాబుదానా ఒక టూ టు త్రీ అవర్స్ నానబెడితే సరిపోతుంది. సాబుదానా మరియు నానబెట్టిన శనగపప్పు, నానబెట్టిన పెసరపప్పు మరియు కొద్దిగా వేయించిన పల్లీలను కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి వేసుకోవాలన్నమాట. అండ్ అందులోనే ఉంటే కనుక కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. సో మన ఇష్టాన్ని బట్టి ఇవన్నీ వేసుకోవాలి. అండ్ పిండి తడిపేటప్పుడు దీంట్లో కూడా కొద్దిగా నెయ్యి బాగా వేయించి వేడి చేసి దీంట్లో వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్ళను కూడా చల్లనీళ్ళు పోయకుండా బాగా వేడి చేసిన వాటర్ పోసి మనం పిండిని అయితే ముద్దగా కలుపుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ ఇది మేకింగ్ అయితే. ఆ తర్వాత ఈ పిండికి మనం రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. తడుపుకున్న వెంటనే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈ విధంగా పూరీ ప్లేట్ తీసుకొని అందులో ఆయిల్ పేపర్ కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ పేపర్ కానీ వేసి ఈ ఒక్కొక్క ఉండను అందులో ఉంచి మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అది చిన్న సైజ్ పూరీలాగా రెడీ అవుతుంది. ఆ తర్వాత మనం బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయడం అంతే. అండ్ అవి డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఆయిల్ని మనం బాగా వేడిగా చేయాల్సిన అవసరం లేదు. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనకు మళ్ళీ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మరీ హై ఫ్లేమ్ ఉంటే అవి మాడిపోతాయి అన్నమాట. సో కొంచెం చూసుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకొని దీన్ని మనం ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంతేనండి, ఈ విధంగా సంక్రాంతి కోసం మేమైతే సేవ్ మరియు పప్పు చెక్కలు అయితే చేసామన్నమాట. ఇంతే కాకుండా ఇంకా స్వీట్స్ కూడా చేయాల్సి ఉంటుంది. సో పెద్దగా స్వీట్స్ అంటే ఈ మధ్యకాలంలో ఎవరు తినట్లేదు కాబట్టి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ ఈ విధంగా అప్పాలు కానీ, మురుకులు కానీ, సకినాలు కానీ చాలా వరకు హాట్ ఐటమ్స్ అందరూ ప్రిఫర్ చేస్తారు కదా. సో అలాగే మేము కూడా ఇవైతే ప్రిపేర్ చేసాము పిండి వంటలలో. ఈ రోజుకైతే ఇదండి మన వీడియో. I hope ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.